అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు ఎలా ఉంటాయన్నది తెలుసుకుందాం. వీరికి టైం మొదలైందనే చెప్పుకోవాలి. గురుగ్రహ ప్రవేశం, లక్ష్మీదేవి ఇంట్లోకి రాబోతోంది. అదృష్టం అంటే వీరిదే, పట్టిందల్లా బంగారం కాబోతోంది. వీళ్ళు కోరుకున్న వాళ్ళు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ రాశి వారికి ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ఇంకెలాంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, ఎలాంటి ఇబ్బందులను ఎలా ఎదుర్కోవాలి అన్నది ఈ వీడియోలో చూడండి. పూర్తిగా చూస్తే వివరంగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో దుక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడుతుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు చూసుకున్నట్లయితే వీరికి టైం ఈ రోజు నుంచి మొదలైందనే చెప్పుకోవాలి. మకర రాశి వారు గత కొంతకాలంగా ఆర్థికంగా కొద్దిగా వెనకపడుతూనే వస్తూ ఉన్నారు. వీరిలో అనుకున్న పనులు సాధించలేని వాళ్ళు కొంతమంది, ఉద్యోగ అవకాశాలు చేజిక్కి చేజిక్కించుకోలేని వాళ్ళు, అనుకున్న పనులలో కరెక్ట్గా వెళ్ళలేని వాళ్ళు, బిజినెస్ విషయాల్లో కూడా సక్సెస్ కాలేనటువంటి వాళ్ళు ఈ రాశిలో చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి మకర రాశిలో చాలా ఇబ్బందులు పడుతూ, చాలా సమస్యలు పడుతూ రెండు వేల ఇరవై నాలుగులో అనుకున్నది సాధించలేక బాధపడ్డ వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి కొత్త సంవత్సరం రాబోతోంది. మా జీవితం ఏమైనా కొత్తగా ఉంటుందా, లైఫ్ కొత్తగా మారబోతుందా అని చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి చాలా శుభవార్తనే చెప్పుకోవాలి. అసలు సిసలైన మీ టైం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం కాబోతోంది. అయితే గురుగ్రహ ప్రవేశం మీకు ఈ జనవరి నెలలో జరగబోతోంది. గురుగ్రహ ప్రవేశం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి నేరుగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతి మనిషికి గురుగ్రహ బలం ఉంటేనే ఆర్థికంగా ఎదుగుతారు. అలాంటి గురుగ్రహ ప్రవేశం అన్నది మీకు జరగబోతోంది. కాబట్టి మరి మీకు ఎలాంటి ఆర్థిక మార్పులు అనేవి వస్తాయన్నది తెలుసుకుందాం. ధనం ఇగత్ జగత్మూలం అంటారు. డబ్బు ఉంటేనే దేన్నైనా మనం ప్రపంచాన్నైనా గెలవచ్చని పెద్దలు చెప్తారు. అలాంటి ధనాన్ని ఆ అమ్మవారు మీకు ప్రసాదించబోతోంది. ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఆర్థిక వ్యవస్థ అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. విపరీతమైనటువంటి ధనయోగం కలగబోతుంది. మీకు చేసేటువంటి వ్యాపారాలలో గతంలో నష్టపోతూ చాలా ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడు నుంచి జనవరి నుంచి మీ యొక్క ఆదాయాన్ని రెండు మూడింతలు చూస్తారు. చిరు వ్యాపారులు కానించి పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించింది మిగలటము, రెండింతల లాభం రావటం అన్నది చాలా చక్కగా జరుగుతుంది. భూమి మీద పెట్టుబడి పెట్టినా, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినా, ఇతర ఎక్కడ పెట్టుబడులు పెట్టినా అవి రెండు మూడింతలుగా పెరిగిపోతాయి. మీ కళ్ళ ముందే ఆశ్చర్యాన్ని చూస్తారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్న మకర రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా రాబోతున్నాయి. వారు ఇన్నాళ్ళు ఎదురు చూసినందుకు, ఇన్నాళ్ళు బాధపడ్డ మంచి ఉద్యోగ అవకాశం అన్నది ఈ రాశి వారికి రాబోతోంది. చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త. అలాగే సినీ పరిశ్రమలో కానీ రాజకీయ నాయకుల్లో చేసేటువంటి వారు కానీ జనాల ఆకర్షణ, జనాల్లో గుర్తింపును కోరుకుంటారు. అలాంటి గుర్తింపు, పేరు, ప్రఖ్యాత అన్నది మకర రాశి వారికి రాబోతోంది. అలాగే ప్రతి పనిలో కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కార్మికులకి, కష్టపడేటువంటి వారికి సంపాదించినటువంటి డబ్బు అనేది మిగులుతుంది. అలాగే రైతులకి రెండింతల దిగుబడి అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి నూతనంగా వాహనాలు కొనుక్కునేటువంటి యోగం కనబడుతోంది. వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఎంతెంతో దూరాలు వెళ్తూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి మంచిగా వారు నూతన వాహనం కొనుక్కొని చాలా సంతోషంగా ఉంటారు. ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి వీసాలు వస్తాయి. అలాగే ఇండియాలోనే ఉంటూ కష్టపడేటువంటి వారికి వాళ్ళ స్థానం మారటమా లేదా వారి జీతం పెరగటం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగుల్లో పోలీసులు కానీ, డాక్టర్స్ కానీ, ఇతర టీచర్స్ కానీ ఎవరైనా సరే వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం మకర రాశిలో కనబడుతుంది. అద్భుతంగా వీరికి అన్ని విధాలా వీరికి లక్ష్మీ యోగం అనేది కలుగుతుంది. మీకు వచ్చేటువంటి వీటి వల్ల జనాల్లో పేరు ప్రఖ్యాతులు అనేవి కలుగుతాయి. మిమ్మల్ని అవమానించిన వాళ్ళు, మిమ్మల్ని కించపరిచిన వాళ్ళ దగ్గరే మీరు చాలా అద్భుతంగా మీరు తలెత్తుకు తిరిగేటువంటి సమయం రాబోతోంది. అలాగే మిగతా విషయాల్లో చూసుకున్నట్లయితే సంతాన విషయంలో చాలా వరకు మకర రాశిలో చాలా వరకు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు సంతానం అనేది హండ్రెడ్ పర్సెంట్ జనవరిలో కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. ఇది చాలా తీపి వార్త అనే చెప్పుకోవాలి. మకర రాశిలో పెళ్లి కానటువంటి వాళ్ళు ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసినా సంబంధాలు కుదరకపోవటం, లేదా ఎవరైనా చెడగొట్టడం లాంటివి జరిగినటువంటి వాళ్ళు కూడా సంబంధాలు కుదిరి వివాహాలు జరిగేటువంటి అవకాశం ఈ రాశిలో ఎక్కువగా కనబడుతోంది.
అలాగే ఆరోగ్యం బాగా లేనటువంటి వారికి, దీర్ఘకాలిక వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతూ మనశ్శాంతి లేక జీవించేటువంటి వారికి ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఈ రాశిలో చాలా బాగా కనబడుతుంది. అలాగే భార్యాభర్తల్లో గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, చాలా సమస్యలు పడుతూ ఒకరినొకరు దూషించుకునేటువంటి వాళ్ళు కూడా భార్యాభర్తల సఖ్యత అనేది పెరుగుతుంది. అన్యోన్యంగా ఉండడం, చాలా చక్కగా సంతోషంగా ఉండడం లాంటిది జరుగుతుంది. అలాగే విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోతూ ఉంటారు మకర రాశిలో. అలాగా ప్రేమించుకొని విడిపోయినటువంటి వాళ్ళు, ప్రేమలో విఫలమైనటువంటి వాళ్ళు, వాళ్ళు దక్కడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎన్ని చేసినా కూడా మీరు ప్రేమించిన వాళ్ళు మీకు దక్కనట్లయితే ఒక్కసారి అఘోర గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రేమించిన వాళ్ళని మీకు ఒకటి చేసేటువంటి బాధ్యత ఈ గురువు గారు తీసుకుంటారు. మకర రాశి వారికి అదృష్టం మీ వెంటే ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా మారి మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి సంఘర్షణలు తీసుకొస్తుంది. కానీ మీరు చేయకూడని పనులు ఒక రెండు చెప్తాను. ఎదుటివాడికి అప్పు ఇవ్వటం, అలాగే చీటీలు వేయటం, మూడవది వచ్చేసి ఎవరికైనా మీరు ఏదైనా విషయంలో జామీన్గా పోటాగా ఉండటం. ఎవరిని నమ్మద్దు, నమ్మిన వారే మీకు వెన్నుపోటు పొడుస్తారు. కాబట్టి మీకు గతంలో కూడా మీరు ఇచ్చిన అప్పు తిరిగి రాక చాలామంది మకర రాశిలో బాధపడుతూ ఉన్నారు. దయచేసి మళ్ళీ అలాంటి తప్పు చేయకండి, చాలా జాగ్రత్త పడండి. ఎదుటివాడికి జామీన్గా ఉన్న, పోటాగా ఉన్న మీ జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బ మిమ్మల్ని కొడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దుర్గాదేవి జ్యోతిషాలయం, ఎటువంటి సమస్య ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, గుప్త నిధులు వెలికి తీయటం, ఇతర ఇతర సమస్యలకి హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు పరిష్కారం చూపి సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఈ గురువుగారు మీకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.